తిక్క, మూర్ఖత్వం. అందుకే పుట్టిన వాళ్ళు అంతకంటే మూర్ఖులు, ఈర్ష్యాపరులు పుట్టారు. ఏం అసూయ అండి అది. గర్భతాడనం చేయగానే ఆ లోపలున్న పిండం ఇంత ముద్దయిపోయి మాంసం ముద్ద గర్భంలోంచి కాళ్ళ మీద జారిపడింది అనమాట. అప్పుడు ఏడ్చిందిట, అయ్యయ్యో ఏమిటి ఇంత పిచ్చ పని చేశాను, మాంసం అలా ముద్ద కింద పడిపోయింది అని ఏడుస్తూ ఉంటే టక్కన ప్రత్యక్షమయ్యాడు అక్కడ. ఎవరు? మహానుభావుడు, సకల లోకాలకి మూలకారకుడు సద్గురుడు వ్యాసుడు. కష్టం రాగానే ప్రత్యక్షమవుతాడు, ఎవరూ పిలవలేదు, వచ్చేసాడు ఆయన అంతే. దానిని రింగి పరాశరసూనుడు చనుదెల్చి సొబలు సుతజూచి మనోహీనవయి గర్భపాతముగా ఇట్టుల చేయుటిదియు కర్తవ్యం బే. ఆ క్షణమే ఇది ఇలా జరుగుతుందని గ్రహించిన మహాత్ముడు పరాశరపుత్రుడు వేదవ్యాసుడు ఆకాశ మార్గంలో అదృశ్య శక్తితో అక్కడికి వచ్చి సుబలపుత్రికను చూచి, ఇక్కడ గాంధారి అనలేదు, ధృతరాష్ట్రపత్ని అల్లా, సుబలుడి కూతురు. ఆ సుబలుడికున్న దరిద్రపు లక్షణమే ఈవిడికి కూడా వచ్చిందనమాట. అతడు ఇలాంటి వాడేట, తొందరపాటుతో పిచ్చి పనులు చేస్తాడు. అలాంటి వాడి కూతురివి, నీకు ఆ బుద్ధే వచ్చింది. ఏమమ్మా ఇంత మనస్సుని చంపుకొని కడుపులో ఉన్న పిండాన్ని కొట్టుకుంటారా? మనోహీన అంటారు ఇలాంటి వాళ్ళని. అంటే కరుణ లేకుండా మనస్సుని చంపుకొని కన్న బిడ్డల్ని, పుట్టబోయే బిడ్డల్ని చేజేతులారా చంపుకునే నీచురాలు అయిపోయావు, క్రూర మృగంలా తయారయ్యావు. ఇలా గర్భపాతం చేసుకుంటారా? ఇది కర్తవ్యమా? అయ్యిందేదో అయ్యింది, నీకు మళ్ళీ నా శక్తితో ఈసారికి మాత్రం అనుగ్రహించి ఆరోగ్యం ఇస్తున్నాను. ఈ కడుపు కొట్టుకోవడం వల్ల ఆవిడికి ఒక రకమైన పుండు పడిపోయింది కడుపు అంతా. రేపటి నుంచి ఆవిడికి ఏమవుతుందో, అందుకని ముందు ఆవిడకి ఆరోగ్యం ఇచ్చాడు తన శక్తితో. మహానుభావుడు ఆయన. ఇక్కడ అన్నారండి, ఇటు సంస్కృతంలో వేదవ్యాసులు వారు, తెలుగులో నన్నయ్య గారు కూడా, విభజ్య వేదాంశ్చతురః పురా. ఒకప్పుడు వేదములను నాలుగుగా విభజించాడు. వేదములనే విభజించిన మహాత్ముడు ఈవిడ వేదన వల్ల పుట్టిన పిండాన్ని విభజించడం పెద్ద లెక్క. ఆనాడు వేదాలను విభజించిన ఈయన ఈ పిండాన్ని 101 చిన్న చిన్న ముక్కల కింద విభజించి 101 కుండలు తెమ్మన్నాడు. కొత్త కుండలు ఒక్కొక్క కుండలో పెట్టాడు. ఈ కుండ నిండా నెయ్యి పోశాడు. ఇదిగో ఈ కుండ చుట్టూత ఒక చల్లని గుడ్డ కట్టండి, నీళ్లలో తడిపిన గుడ్డ కట్టండి, కుండ మీద మూత పెట్టండి, కొంతకాలం పాటు రోజు చన్నీళ్లతో తడపండి. అంటే ఫ్రిడ్జ్లో పెట్టడం అనమాట. ఈ పిండం పాడవకూడదు, దీన్ని చాలా జాగ్రత్తగా కాపాడండి. ఈ నేతి కుండలో ఉన్నటువంటి పిండాలు కొద్ది రోజుల్లో పిల్లలు అవుతాయి, వాటికి చల్లదనం కావాలి. నా తపశ్శక్తితో నేను వాటిని రక్షిస్తాను. టెస్ట్ ట్యూబ్ బేబీస్ అంటే అవే ఆ రోజుల్లో. కాకపోతే ఆయన మహానుభావుడు తన తపస్సుకు అదో టెస్ట్ కింద పెట్టుకున్నాడు ఆయన. ఈ కొండలు జాగ్రత్తగా రక్షించు, ఇంకెప్పుడు తొందరపడి పిల్లలు రాలేదు కదా అని ఈసారి కొండలు పగలగొట్టామనుకో నీ మొహం మండ నేనేం చేయలేను, అందువల్ల జాగ్రత్తగా ఉండు సుమా అని హెచ్చరించి ఆ కొండల్ని తడపమన్నాడు.
ఇక అక్కడి నుంచి ఆవిడ, మహాత్మా నువ్వు మామగారు అవడం నా అదృష్టం, లేకపోతే నా పిచ్చి పనికి వీళ్ళు ఏమయ్యేవారు అని జాగ్రత్తగా చల్లని గదిలో పెట్టించి నీళ్లతో తడిపించింది. ఆ నేతి కుండల్లో ఉన్న పిండాలను జాగ్రత్తగా రక్షించింది. పాండురాజు గారు మళ్ళీ ఒక్క కొడుకు పుడితే సరిపోతుందా, మరొకడు కావాలి, ఈసారి మంచి బలవంతుడు కావాలి, అవసరమైతే కొండల్ని పిండి చేసేవాడై ఉండాలి, బాహుబలంతో ప్రపంచంలో ఉన్న రాక్షసులందరినీ తక్షణం శిక్షించగలిగేవాడై ఉండాలి, అటువంటి వీరుడు కావాలి. అటువంటి వీరుడు పుట్టాలంటే మహాబలశాలి వాయువుని ఆరాధించాలి. వాయువు తలుచుకుంటే కొండల్ని అవతల పారేస్తాడు, చెట్లు పీకి పారేస్తాడు, సముద్రాలను ఉల్లోటోత్తుంగ తరంగాలుగా పైకి లేపగలడు. సముద్రం పెద్ద పెద్ద కెరటాలతో పైకి లేస్తుందంటే వాయువే కారణం. ఇలా వాయువు ప్రపంచమంతా కదిలించగలడు. ఆ మహాబలి అయిన ప్రభంజనుణ్ణి ఆరాధించమనగానే కుంతీదేవి వాయువుని ప్రార్థించింది. వెంటనే ఆయన ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలి నీకు, ఎటువంటి కొడుకు కావాలన్నాడు ఆయన. పుత్రం దేహి సురోత్తమా బలవంతం మహాకాయం సర్వదర్ప ప్రభంజనం. నాకు ఒక గొప్ప పుత్రుడు కావాలి, వాడు బలవంతుడై ఉండాలి, మంచి దృఢమైన వజ్రం వంటి శరీరం కలిగిన వాడై ఉండాలి. మళ్ళీ వజ్రం వంటి శరీరం కలిగిన వాడు కదా అని ఎవరన్నా ముట్టుకుంటే శరీరం కఠినంగా ఇనుములో ఉండకూడదు. మాలాంటి వాళ్ళకి ముట్టుకుంటే కోమలంగానూ ఉండాలట. వజ్ర కఠినత్వం, పుష్ప కోమలత్వం రెండూ ఉన్న కొడుకై ఉండాలి. ఏ రాక్షసులతో యుద్ధం చేస్తున్నప్పుడు, రాక్షసులతో కలబడి కుస్తీ పట్లు పడుతున్నప్పుడు వాడికేమో ఇనుములాగా వజ్రంలో ఉండాలి. స్త్రీలు పుట్టుకున్నప్పుడు, తల్లి పట్టుకున్నప్పుడు కోమలంగా ఉండాలి శరీరం. సర్వదర్పాన్ని ఎగరగొట్టే ప్రభంజనుడై ఉండాలి, అహంకారాన్ని అడిచేవాడై ఉండాలి, అంత తేలికగా మృతి లేనివాడై ఉండాలి. అటువంటి కొడుకు నిమ్మనగానే తథాస్తు, విషాల వల్ల, సముద్రాల వల్ల, జలాల వల్ల, అగ్ని వల్ల కూడా ప్రమాదం లేని మహాపుత్రుడు నీకు పుడుతున్నాడు నా అంశతోటి అని వెంటనే వాడికి గర్భాన్ని ప్రసాదించాడు. క్షణాలలో మహానుభావుడు భీముడు పుట్టుకొచ్చాడు. వాయుపుత్రుడు ఆయన, ప్రభంజనసుతుడు, మహాబలశాలి. ఆయన పుట్టగానే మళ్ళీ పుష్పవర్షం కురిసింది, లోకానికి శుభస్థితి కలిగింది. సరిగ్గా భీముడు పుట్టాడు. 3 ఘడియల తేడాలో సరిగ్గా అక్కడ కుండల్లో, 101 కుండల్లో మొదటి కొండలోంచి దుర్యోధనుడు పుట్టుకొచ్చాడు. అంటే ఇద్దరికీ 3 ఘడియలు తేడా. భీముడు పెద్దవాడు 3 ఘడియలు దుర్యోధనుడి కంటే కూడా. కాకపోతే భీముడు పుట్టినప్పుడేమో ఇలాగే మల్లెపూల వాసన, చల్లగాలి వీచింది. ఈయన పుట్టిన 3 గడియల తర్వాత మొదటి కొండలోంచి గుడుక్కుమంటూ కొండ పగలగొట్టుకుని, కొండలో పుట్టాక కొండ పగలగొట్టేసేటవాడు, పుట్టడంతో కొండ పగలగొట్టాడు వాడు మహానుభావుడు. ఒక కాలుతో తనగానే ఆ కొండ పళ్ళని పగిలిపోయిందిట. అందులోంచి దృఢమైన శరీరంతో మంచి సౌందర్యంతో దుర్యోధనుడు పుట్టుకొచ్చాడు. అనిలజు పుట్టిన దివసమునన అట దుర్యోధనుండు నరనాథ ధృతరాష్ట్రునకును గాంధారికి అగ్రనందనుడు ఘనుడు పుట్టె కలి అంశమునన్. సరిగ్గా భీముడు పుట్టిన ఆ రోజునే 3 ఘడియల తేడాలో పెద్ద కొండలో నుంచి, మొదటి కొండలో నుంచి ధృతరాష్ట్రుడికి గాంధారికి దుర్యోధనుడు పుట్టాడు. అందులో ఆ పుట్టినవాడు ఉన్నాడే మాంసం ముక్కలోంచి, ఆ మాంసం ముక్కలో కలిపురుషుడు చేరాడు. కలిపురుషుడి అంశతో పుట్టాడు వాడు. శకునేమో ద్వాపర పురుషుడి అంశ. ఈ దౌర్భాగ్యుడు దుర్యోధనుడు పూర్తిగా కలిపురుషుడి అంశతో పుట్టాడు. అందుకే కలిర్ ధర్మ వినాశక. కలి అంటే ధర్మమును నాశనం చేసేవాడు. ధర్మనాశనానికి ఎక్కడెక్కడున్నటువంటి పాపాత్ములైన రాక్షసుల్ని ఉద్ధరించడానికి, మొత్తం ధర్మపరులైన వాళ్ళకి బాధ కలిగించడానికి దుర్యోధనుడు ఈ కొండలోంచి పుట్టాడు. ఇక చూడండి, వాడు పుట్టాట, ప్రపంచమంతా ఘూర్నిల్లిందన్నారు. ఆ దుర్యోధనుడుద్భవిల్లుడును, ఆ దుర్యోధనుడుద్భవిల్లుడును క్రవ్యాదారవంబుల్ శివానాదంబుల్ మదఘూక ఘూంకృతులు నానారాసభధ్వానముల్ భూదిక్కంపముగా చలంగే విగతాంభో భృన్నభో వీధియందాదిత్యద్యుతి మాయగా కురిసే ఉగ్రాశ్రుం మహావర్షముల్. ఈ దుర్యోధనుడు పుట్టగానే ముందుగా క్రూర మృగాలు మోరలెత్తి, అంటే తోడేళ్ళు సింహాలు మొదలైనవన్నీ బొయ్యని అరవడం మొదలెట్టాయి. ఎక్కడెక్కడి నుంచి హస్తినాపురం చుట్టూ చేరిపోయాయట. అవన్నీ కన్నీళ్లు కరుస్తూ అరిచాయి. శివానాదంబుల్, శివ అంటే నక్క, నక్కలన్నీ వచ్చి కోతలు కూసాయట. నక్కలు కుక్కలు కూసాయంటే పుట్టినవాడు పరమ దౌర్భాగ్యుడు, వంశనాశకుడు, వాడు కుటుంబాన్ని సర్వనాశనం చేసేవాడు అని అర్థం. ఎప్పుడు లేని నక్కలు అరిచాయి. మదించినటువంటి ఘోకఘోంకృతులు గుడ్లగోబలు మొత్తం అంతఃపురం చుట్టూ చేరి అవన్నీ ఓయ్ అని అరవడం మొదలెట్టాయి. పట్టపగలే అరవడం మొదలెట్టాయట.